Hi friends, welcome to Lalitha channel. అదండి అనకాపల్లి పక్కన బొమ్మలాడండి. లోపలికైతే వెళ్ళాలి. దుర్గాదేవి పండగ అయితే అయ్యిందండి నిన్న. చాలా బాగా చేశారు. నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. తను మా అక్కగారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. తను వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు పిల్లలు అయితే అందరమైతే టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెం టెంపుల్ దగ్గర టికెట్ అయితే తీసుకున్నాము. తీసుకొని లైన్లో అయితే దర్శనానికి నించున్నాం. ఇగో తిన వాళ్ళ ఆడపడుచు మనవరాలండి. ఆ అమ్మాయి అయితే ఐస్ క్రీమ్ కావాలని పేచి పెడితే నెక్స్ట్ మా అమ్మాయికి తనకైతే తీసుకున్నాము. ఐస్ క్రీమ్ తింటున్నారు. అలాగే ఈ టెంపుల్ ఈ దుర్గాదేవికి అయితే దుర్గాదేవిని దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటే అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయటండి. నేనైతే ఇదే ఫస్ట్ టైము ఆ టెంపుల్కి వెళ్ళడానికి. ఎప్పుడో చిన్నప్పుడు అయితే వెళ్ళాను. వీడియో తీస్తుంటే ఇక్కడ వీడియోలు అయితే తీయనివ్వట్లేదు, ఖాళీ లేదని చెప్పేసి. ఇతను పోతురాజు అండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టుగా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మా చిన్నమ్మాయి చూడండి, ఎక్కడ ఎక్కడ దేవుడు ఉంటే దేవుడి దగ్గర అయితే బొట్లు పెట్టేసుకొని మొక్కేస్తుందండి. అలాగే తప్పుడు గుళ్ళు, నెక్స్ట్ ఏమో డీజే, తర్వాత ఏమో నేల వేషాలు, అవన్నీ వీడియో అయితే వస్తాయండి. నెక్స్ట్ చూడండి, చాలా బాగుంది. ఓకే అండి. ఇక్కడ ప్రసాదం బూందీ అయితే పెట్టారు, స్వీట్ బూందీ. బూందీ అయితే తీసుకొని మళ్ళీ పిల్లలు ఐస్ క్రీమ్స్ అయితే కొనుక్కున్నారు. తినుకుంటూ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారండి. వీడియో ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము పండగ అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయాం. Bye friends.